దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా దేవుని యొక్క మహాజ్ఞానమును నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వరమును గూర్చి పరిశుద్ధ గ్రంథము ద్వారా మనము సంగతులను నేర్చుకుందాం. దేవుని వరము. దేవుడు అనగానే భక్త సమాజానికి వెంటనే గుర్తొచ్చేటువంటి విషయం వరాలు. దేవుడు వరాలను కురిపిస్తాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన వరములను దయచేస్తాడు. ఈ విషయం పరిశుద్ధ గ్రంథమును బట్టి ముమ్మాటికి నిజం. దేవుడు వరములను దయచేస్తాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ వరములు ఏమిటి అనే దగ్గర మనుషులకు తెలియని సంగతులున్నాయి. దేవుడు వరములనైతే దయచేస్తాడు, కానీ ఆ వరములు ఏమిటో మనుషులు తెలుసుకోలేకపోయారు. ఆ వరములు ఏమిటి? దేవుని దగ్గర ఉన్నవి, దేవుడు ఇవ్వాలనుకున్నవి మనుషులకు అర్థం కాలేదు. మనుషులు ఒక అభిప్రాయంలో ఉన్నారు. మనుషులు వారంతట వారు నిర్ణయించుకొని ఒక అభిప్రాయానికి వచ్చేసారు. వారి ఇష్టాన్ని బట్టి దేవుడు వరాలను ఇవ్వాలని మనుషులు కోరుకుంటున్నారు. దేవుడేమో తన ఇష్టాన్ని బట్టి వరాలను మనుషులకు ఇవ్వాలని ఆయన అనుకుంటున్నాడు. మీకు అర్థమవుతుందా? మనలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. ఒకరికి డబ్బు అంటే ఇష్టం ఉండొచ్చు, ఒకరికి భూములంటే ఇష్టం ఉండొచ్చు, మరొకరికి భవంతులంటే ఇష్టం ఉండొచ్చు, మరొకరికి తిండి అంటే ఇష్టం ఉండొచ్చు, మరొకరికి ప్రయాణాలంటే ఇష్టం ఉండొచ్చు, మరొకరికి వస్త్రాలంటే ఇష్టం ఉండి ఉండొచ్చు, మరొకరికి బంగారం అంటే ఇష్టం ఉండి ఉండొచ్చు, మరొకరికి పదవి అధికారం అంటే ఇష్టం ఉండి ఉండొచ్చు. ఇష్టాయిష్టాలు ఆయా రకాలుగా ఉంటాయి. మా ఇష్టాన్ని బట్టి దేవుడు మాకు వరాన్ని ఇవ్వాలి అని మనుషులు కోరుకుంటూ ఉంటే, దేవుడు మరో ప్రక్క ఏమంటున్నాడంటే, నాకు కూడా ఒక ఇష్టం ఉంది, నా ఇష్టాన్ని బట్టి మీకు వరాలు ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను అని ఆయన అంటున్నాడు.
మీకు అర్థమవుతుందా? కనుక ఈ కీలకమైనటువంటి విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. మనము కోరుకునే వాటిని దేవుడు ఇవ్వాలని మనం అనుకుంటున్నామా? దేవుడు ఏవైతే ఇవ్వాలని ఇష్టపడుతున్నాడో వాటిని మనము స్వీకరించాలని మనం అనుకుంటున్నామా? పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈ విషయాన్ని మనము గ్రహిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక సందర్భానికి మనం వెళ్ళగలిగితే యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో సంభాషిస్తున్నారు. సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారు సంభాషిస్తున్నారు, మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్నటువంటి ఆ క్రమంలో ప్రభువు దేవుని వరము అనేటువంటి పదాన్ని ప్రయోగించారు. దేవుని వరమును గూర్చి ఆయన ప్రస్తావించారు. అసలు ఆయన ఏమన్నారు, దేవుని వరమును గూర్చి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం చూద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదవ వాక్యాన్ని మీరు చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదవ వాక్యం. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒకే వాక్య భాగంలో చాలా సమాధానాలను ఇచ్చారు. చాలా సంగతులను ఆయన ఇక్కడ ప్రస్తావించారు. మొట్టమొదట మనం గ్రహించవలసినటువంటి సంగతి ఏంటంటే, మనుష్యులకు దేవుని వరము ఏమిటో తెలియదు. అలాగే మనుష్యులకు దేవుని వరము ఎలా అనుగ్రహింపబడుతుందో తెలియదు. అందుకే ఆయన ఏమంటున్నారు, అమ్మా నీకు తెలియదు, నీవు ఎరుగవు. నీవు ఒకవేళ ఎరిగి ఉంటే నీవే ఆయనను అడుగుతావు. ఆయన దాహమునకిమ్మని నిన్ను నీరు అడగడం కాదు, నీవే ఆయనను అడుగుతావు, నీ ఎదురుగా ఉన్న నన్ను నీవు అడుగుతావు అని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. అంటే సమరయ స్త్రీకి దేవుని వరము అనగా ఏమిటో తెలియదు, దేవుని వరమును అనుగ్రహించేవాడు ఎవరో కూడా తెలియదు. దేవుని వరము అనగా ఏమిటో తెలియదు, దేవుని వరము ఎలా అనుగ్రహింపబడుతుంది అనేటువంటి విషయం కూడా తెలియదు. ఇక్కడ ప్రభువారు ఏమంటున్నారు, నీవు దేవుని వరమును తెలుసుకుంటే, అలాగే నిన్ను దాహమునకెమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది కూడా నీవు తెలుసుకుంటే నీవు ఆయనను దేవుని వరాన్ని అడుగుతావు, అనగా జీవజలాన్ని అడుగుతావు అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెప్పారు. అంటే దేవుని వరము అనగానే మనము కోరుకునేది కాదు, కానీ ఆయన ఇష్టపడి ఇచ్చేది అని మనం అర్థం చేసుకోవాలి.
సమరయ స్త్రీ అక్కడ ఏమని కోరుకుంటుంది? నా దాహార్తిని తీర్చే ఈ బావి నీళ్లు నాకు ఎక్కువగా సులభంగా దొరికితే బావున్ను అని కోరుకుంటుంది. దేవుడు ఈ వరాన్ని నాకు ఇచ్చేస్తే బావున్ను, చేదుకొనుటకు ఇంత దూరం రాకుండా, యాకోబు బావి దగ్గరకు నేను రాకుండా నా చెంతకే ఈ నీళ్ళన్నీ వచ్చేస్తే బావున్నని ఆమె అనుకుంటుంది. అది దేవుని వరమేమో అనుకుంటుంది. దేవుని యొక్క వరాలు ఎలా ఉంటాయి? నా ఇష్టానుసారముగా నన్ను సుఖపెట్టేవిగా, నన్ను సంతోషపరిచేవిగా ఉంటాయని మానవ లోకం అనుకుంది. కానీ నిజానికి దేవుని వరాలు ఎలా ఉంటాయంటే దేవుని ఇష్టాన్ని బట్టి ఇచ్చేవిగా ఉంటాయి. ఇక్కడ దేవుని వరము అనగా ఏమిటి? జీవజలము. జీవజలము అనగా ఏమిటి? మన దాహాన్ని తీర్చేటువంటి నీళ్ళ కాదు. ఈ నీళ్లు త్రాగితే మరలా నీవు దప్పికొంటావు, మరలా దప్పికొంటావు, మరలా దప్పికొంటావు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఈ నీళ్లు కాదమ్మా దేవుని వరం అంటే జీవజలము. దేవుని వరం అంటే జీవజలము, జీవము కలిగిన నీరు అనగా devuni vakyamu. ఆమెకు దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలియదు. మెస్సయ్య వచ్చినప్పుడు చెప్పేటువంటి సంగతులను గూర్చి ఆమెకు తెలియదు. రక్షణ అనుభవం ఆమెకు లేదు. కనుక దీనికి సంబంధించిన ఆత్మదాహం ఆమెలో ఉంది. ఆ దాహాన్ని తీర్చేటువంటి జీవజలమైనటువంటి దేవుని వాక్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారు? దేవుని వరము అంటున్నారు. మీకు అర్థమవుతుందా? అంటే ప్రపంచమంతటికి కూడా దేవుడు ఒక వరముగా ఇవ్వాలనుకుంటున్నది, ఇద్దామనుకుంటున్నది ఏమిటన్నమాట? దేవుని వాక్యం, స్వచ్ఛమైన దేవుని వాక్యం, ఆత్మలను రక్షించే దేవుని వాక్యం. కానీ మనుషులు ఏమనుకుంటున్నారు? ఒక బంగారం, ఒక వెండి, ఒక ఇల్లు, ఒక పదవి, ఒక ఉద్యోగం, ఒక పెండ్లి, ఒక గర్భఫలం, ఇవన్నీ దేవుని వరాలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇవి మనుషుల కోరికలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక. పిల్లలున్న వారికి పిల్లలు కావాలనేటువంటి కోరిక ఉండదు, వేరే ఇతర కోరిక ఉంటుంది. బంగారం బాగా ఉన్న వారికి, బంగారంతో విసిగిపోయిన వారికి బంగారం కావాలనేటువంటి కోరిక ఉండదు, వేరే ఇతర కోరిక ఉంటుంది. లేకపోతే బంగారం మీద మక్కువ లేని వారికి బంగారం కావాలనేటువంటి కోరిక ఉండదు, వేరే ఇతర కోరిక ఉంటుంది. మనుషుల యొక్క ఇష్టాయిష్టాలు వేరువేరుగా ఉంటాయి. కానీ మనుషుల ఇష్టాలను బట్టి మనుషులు కోరుకుంటే దేవుడు ఇచ్చేవి వరాలు అని పరిశుద్ధ గ్రంథం ద్వారా పరిగణింపబడటం లేదు. ఇంతకీ దేవుని వరము అనగా ఏమిటనగానే, దేవుడు మనుషులకు తన ఇష్టము చొప్పున ఇవ్వాలి అనుకున్నది దేవుని వరం. ఆ దేవుని వరమే దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యాన్ని మనుషుల ఇష్టంతో పని లేకుండా దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అందరికీ కావాలి దేవుని వాక్యం. ఏమండి, దేవుని వాక్యం అందరికీ కావాలి, అందరికీ అవసరమైనది అనే విషయం దేవునికి తెలుసు. కానీ మనుషులు తెలుసుకోలేకపోతున్నారు. ఈ భూమి మీద శరీర సంబంధమైనటువంటి కోరికలు అనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి. కానీ దేవుడు అనుగ్రహించుచున్న నిజమైన వరము అయినటువంటి దేవుని వాక్యము అందరికీ అవసరమైనది, ఒకే విధంగా అందరికీ కావలసినది. ఈ వరమును దేవుడు మనుషులకు ఇవ్వాలనుకుంటున్నాడు. కానీ కోరుకునేవారు కనిపించడం లేదు, స్వీకరించేవారు కనిపించడం లేదు. అలాగని బలహీనమైనదా వరం, పనికిరానిదా ఆ వరం? లేదు. ఆత్మను బ్రతికించేది, నిత్యత్వంలో ప్రవేశపెట్టేది. అందుకే అంటున్నారు ఆయన, అమ్మా నీకు దేవుని వరం అర్థం కాలేదు, అలాగే ఆ వరాన్ని ఇచ్చేవాడు ఎవరో నీకు తెలియలేదు, నీ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తిని నీవు గ్రహించలేకపోయావు, కనుక నీవు దేవుని వరమును కోరుకోలేకపోతున్నావు అని ఆయన అక్కడ తెలియజేశారు. దేవుని వరము అనగానే దేవుని యొక్క జ్ఞానమే, దేవుని వాక్యమే. ఆ వాక్యము ఎవరి ద్వారా అనుగ్రహింపబడుతుంది? యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మీరు గమనించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వాక్యం, చెప్ప సఖ్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము అంటున్నారు పౌలు గారు ఇక్కడ. అసలు చెప్పడానికి వీలు పడదు, అంత గొప్పది దేవుని వరము అనగానే ఏమిటా దేవుని వరము? దేవుని వాక్యమే, దేవుని యొక్క జ్ఞానమే. ఒక బంగారం అనుకోండి, ఇదిగో బంగారాన్ని దేవుడు ఇచ్చేస్తున్నాడని చెప్పడానికి వీలుంది, చూపించడానికి వీలుంది. ఒక వరముగా దేవుడు భూముల్ని ఇచ్చేస్తున్నాడు అని ఒకవేళ అదే దేవుని వరము అయితే గనుక దానిని చూపించడానికి, చెప్పడానికి, తాకడానికి, స్పర్శించడానికి వీలుంది. కానీ దేవుని వాక్యము చెప్పసఖ్యము కానిది, ఇదిగో ఇలా చూపించడానికి వీలు లేనిది. దేవుని జ్ఞానము అనగానే ఇదిగో ఒక పదార్థం రూపంలో మనం చూపించటానికి వీలు లేనిది, కానీ అది చాలా గొప్పది, అన్నింటినీ కలిగించినది ఆ వాక్యమే. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా, ఆ వాక్యం లేకుండా కలుగలేదు. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి. అసలు ఈ ఉనికిలో ఉన్న ప్రతిదీ కూడా ఆయన నోట నుండి వచ్చిన మాట వలనే ఉనికిలోనికి వచ్చాయి.
ఆ మాటలనే దేవుడు వరము అంటున్నాడు. నా వరం, నా వరము దేవుని వాక్యమే అంటున్నాడు. కనుక చెప్పసఖ్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. తండ్రి ఎంత గొప్ప వరాన్ని మనకు అనుగ్రహించాడు. ఆయన మాటలని మహాజ్ఞానముగా మనకు అనుగ్రహించి మన ఆత్మలను రక్షిస్తున్నాడు అని పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. కనుక ఈ వరమును మీరు కోరుకుంటున్నారా? ఇప్పటి వరకు తెలియక ఏదో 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 లోక సంబంధమైనటువంటి ఈవులను గూర్చి మీరు వరములు అని అనుకుని ఉండొచ్చు. ఫలానది కోరుకోవాలి, ఫలానది కోరుకోవాలి, ఆ కోరిక తీరిపోయిన తర్వాత మరల ఫలానది కోరుకోవాలి, అది కూడా తీరిపోయిన తర్వాత మరల ఫలానది కోరుకోవాలి. దేవుడు ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాని వెంట వీటినే నాకు వరాలుగా ఇవ్వాలని మీరు అనుకుని ఉండొచ్చు. ఇది మీ అభిప్రాయం. కానీ పరిశుద్ధ గ్రంథము దగ్గరకు మీరు రాగలిగితే దేవుని వరము అనగానే అది చాలా ఉన్నతమైనది, చెప్పసఖ్యము కానిది. అనగా దేవుని జ్ఞానము, దేవుని వాక్యము. ఆ దేవుని వాక్యమును దేవుడు మనకు దయచేయాలి. దేవుని వాక్యాన్ని దయచేయాలంటే ఏదో బైబిల్ ఇవ్వాలని కాదు, బైబిల్లో ఉన్నటువంటి మాటల సారాంశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞానమును సంపాదించుకొనుడి, అప్పుడు అది మీ ప్రాణమును రక్షించును అని దేనిని గూర్చైతే చెప్పబడిందో అదే దేవుని వరము. లిఖింపబడిన దేవుని మాటలు పుస్తకం రూపంలో మన చెంత ఉంటే సరిపోదు, అందులో ఉన్న సారాంశం మనకు అర్థం కావాలి. దేవుని యొక్క జ్ఞానమును మనము కలిగిన వారమై జ్ఞానానుసారముగా మనం ప్రవర్తించాలి. అప్పుడు ఆ జ్ఞానమును మనము పొందినట్టు, ఆ వరమును మనము పొందినట్టు. కనుక దేవుని వరం అనగానే దేవుని జ్ఞానము. ఆ దేవుని జ్ఞానము ఎవరిలో ఉన్నది? యేసుక్రీస్తులో ఉన్నది. చూడండి, మరో వాక్య భాగాన్ని చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడో వాక్యాన్ని చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వాక్యం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుని వాక్యం అంటే మీరు ఏమనుకుంటున్నారు? దేవుని వరం అంటే మీరు ఏమనుకుంటున్నారు? అది ఎందుకు పనికిరానిది, అది చాలా బలహీనమైనది, విలువ లేనిది అనుకుంటున్నారా? లేదు, అలా అనుకోవడానికి వీలు లేదు. బుద్ధి జ్ఞానము, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు, బుద్ధితో జ్ఞానముతో ప్రపంచాన్నే మనము కొనేయచ్చు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములలో ఉన్నాయి సర్వ సంపదలు కూడా. ఈ విషయం ఎవరికైతే అర్థమవుతుందో, వారు లోకములో ఉన్నటువంటి చిన్న చిన్న వాటిని వరములు అనుకోరు, వాటిని దేవుని యొద్ద నుండి పొందాలి అనుకోరు. మీకు అర్థమవుతుందా లేదా? అపొస్తలుడైనటువంటి పౌలు గారి దగ్గర దేవుని వరం ఉందా? ఉంది. మరి ఆయన బహుగా ధనవంతుడా? బహుగా బంగారంతో నిండిపోయాడా? బహుగా భూములతో నిండిపోయాడా? బహుగా అధికారంతో నిండిపోయాడా? దేవుని జ్ఞానంతో నిండిపోయాడు ఆయన. అంటే దేవుని వరము ఆయన దగ్గర ఉంది. అపొస్తలులు ఉన్నారు, వెండి బంగారములు మా యొద్ద లేవు అంటున్నారు వారు. అంటే అవి కాదు ఐశ్వర్యం అంటే. వెండి బంగారములను మేము కలిగి ఉండటం, వాటిని కూడబెట్టుకోవడం అది కాదు ఐశ్వర్యం అంటే. ఒక కుంటివానితో ఏమని చెబుతున్నారు? శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఒక కుంటివానితో ఏమని చెబుతున్నారు? వెండి బంగారములు మా యొద్ద లేవు. వాడు వీరి తట్టు తేరి చూస్తున్నాడు, ఏమైనా ఇస్తారేమో, ఏదైనా ఒక నాణెం పడేస్తారేమో నా దగ్గర అని చూస్తున్నాడు. వెండి బంగారములు మా యొద్ద లేవు, మాకు కలిగినదే మేము నీకు ఇచ్చిచున్నాము, నజరేయుడైన యేసునామమున నడువమని చెప్పారు. వాడు దిగ్గున లేచాడు, నడిచాడు. వారి దగ్గరున్న సంపద అంత గొప్పది. పేతురు యోహానుల దగ్గర, అంటే అపోస్తలుల దగ్గర, దేవుని యొక్క వాక్యమును నెరవేర్చిన వారి దగ్గర ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి గొప్పదైనటువంటి వరము ఏమిటి అనగానే దేవుని వాక్యమే, దేవుని జ్ఞానమే, అనగా యేసుక్రీస్తు ప్రభువే. ఇక్కడ పౌలు గారు అంటున్నారు చూడండి, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయన యందు ఇమిడిపోయి ఉన్నాయి, ఆయన యందు ఇమిడిపోయి ఉన్నాయి. గుప్త నిధి, గుప్తముగా ఉన్నది అంటే పైకి కనిపించదు, పైకి కనిపించదు, కానీ సమస్తం అందులోనే ఉంది. సమస్తానికి మూలం అందులోనే ఉంది. అదే దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యమే యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ఈ విషయాన్ని తెలుసుకున్నవారు ఎంతమంది? నేను దేవుని వరమును పొందాలి అనుకుని, దేవుని వరము అనగానే దేవుని యొక్క జ్ఞానమే, దేవుని వాక్యములో ఉన్నటువంటి సారాంశమే అని గ్రహించి యేసుక్రీస్తు ప్రభువును నేను పరిపూర్ణముగా తెలుసుకోవాలనేటువంటి అభిప్రాయం ఎంతమందిలో ఉంది? అలా తెలుసుకున్న వారే దేవుని వరమును పొందగలిగిన వారు అవుతారు. అలా దేవుని వరమును పొందగలిగిన వారే దేవుని దృష్టిలో ధన్యులవుతారు, భాగ్యవంతులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. వారికే నిత్యత్వం ఆపాదింపబడుతుంది. కనుక మనుషులందరూ ఇప్పటి వరకు అనుకున్నటువంటి ఆలోచనలో మీరు మిగిలిపోకుండా దేవుని ఆలోచనలోనికి వచ్చి నిజముగా దేవుని వరము అంటే ఏమిటో గ్రహించిన వారై దేవుని యొక్క జ్ఞానము, దేవుని వాక్యము అయ్యున్న యేసుక్రీస్తు ప్రభువును పరిపూర్ణముగా గ్రహించిన వారై, ఆయన లోనికి వచ్చిన వారై, ఆయనను ధరించుకున్న వారై ఆయన కొరకు బ్రతుకుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ మహాజ్ఞానమును ధారాళముగా మాకు అనుగ్రహించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ చిత్తమునకు వ్యతిరేకముగా మేము ఏమాత్రము ప్రవర్తించకుండా మీ ఆలోచనను అనుసరిస్తూ వాక్య సంబంధమైనటువంటి జ్ఞానమును మీ వరముగా పొందుచు యేసుక్రీస్తు ప్రభువును పరిపూర్ణముగా వెంబడించగలిగేటువంటి ధన్యతను మాకు దయచేయండి. లోకములో ఉన్నటువంటి వెండినో బంగారమునో భూములను అధికారమునో ఆస్తిపాస్తులను మేము కోరుకొనకుండా ఉన్నతమైనటువంటి విలువైనటువంటి సంపదగా బుద్ధి జ్ఞానములను అనుగ్రహించే మహోన్నతమైనటువంటి జ్ఞానముగా మీ యొద్ద నుండి అనుగ్రహింపబడుచున్న మీ వాక్యమనే వరమును మేము పొందగలుగుటకు మీ సహాయమును ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉంచండి. మా దృష్టి అంతా మీ జ్ఞానము పైననే మేము కేంద్రీకరించి వాక్య ప్రకారము నడుచుకుంటూ అనేకులను వాక్యములో నడిపించగలుగుటకు మీ కృపను మా ఎడల అనుగ్రహించమని హృదయపూర్వకముగా మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.